కాకినాడ జిల్లా Pithapuram ప్రజా ఫిర్యాదుల వేదికలో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. జిల్లా కలెక్టర్కు మున్సిపల్ కాంట్రాక్టుకు మధ్య వాగ్వాదం జరిగింది. ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ను బిల్లుల చెల్లింపులపై నిలదీశాడు కాంట్రాక్టర్ సూరవరపు సత్యరాజు. ఇప్పటికే బిల్లులు చెల్లించాలని పలుమార్లు కలెక్టర్కు మొరపెట్టుకున్నా పట్టించుకోవటం లేదని ఫైర్ అయ్యాడు కాంట్రాక్టర్. ఈ సందర్భంగా ఇరువురి దుర్భాషలకు దిగారు. దీంతో కాంట్రాక్టర్ను నిలువరించి బయటకు తీసుకెళ్లారు పోలీసులు.
దేనికి చెప్పండి, ఆయన ఒక మూడు సార్లు ఇచ్చాడు.
గత ప్రభుత్వంలో కోటి తొంభై లక్షల రూపాయలు, ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో కోటి నలభై లక్షల రూపాయలు బిల్లులు పెండింగ్లో ఉన్నాయని, ఈ బిల్లులు తక్షణమే మంజూరు చేయాలని డిమాండ్ చేశారు కాంట్రాక్టర్ సత్యరాజు. అన్నా క్యాంటీన్లు, రోడ్డు నిర్మాణం, డ్రైనేజీ వంటి పనులకు సంబంధించి ఏడు నెలలుగా బిల్లులు రావటం లేదని వాపోయాడు. వారం రోజుల్లో తమ కుమార్తె పెళ్లి ఉందని, ఇలాంటి పరిస్థితుల్లో చేతిలో చిల్లి గవ్వలేదంటూ తన గోడును వెళ్లబోసుకున్నాడు. ఇప్పటికైనా బిల్లులు ఇవ్వకపోతే ఆత్మహత్యే శరణ్యమని ఆవేదనకు గురయ్యాడు.
అన్నా క్యాంటీన్లో టెండర్ అయితే నాకు జిల్లాలో నాలుగు వచ్చాయి, నాలుగు పూర్తి చేసాను, గొల్లపల్లి పూర్తి చేయలేదు. ఇప్పుడు వచ్చి ఆరు నెలలు అవుతుంది. ఒక్కోటి పన్నెండు లక్షలు పది లక్షలు ఉన్నాయి. ఈ ఈ అన్న అన్నం తినేస్తున్నారు, ఓపెనింగ్లు అయిపోయి అన్నీ అయిపోయాయి. ఇప్పుడు వచ్చి ఏ విధమైన బిల్లు నాకు రాలేదు. ఎన్నోసార్లు కలెక్టర్ గారికి ఓ పది సార్లు రిప్రజెంటేషన్ ఇచ్చాను, మర్రేడు శ్రీనివాస్ గారికి నాలుగు సార్లు ఇచ్చాను, అయినా ఉపయోగం లేదు. అలాగే డీసిల్టేషన్ Pithapuramలో ఉన్న మురికి కాలువలో సెరుకుడు కాలువ అని మురికి కాలువలు మొత్తం Pithapuram టౌన్ అంతా నేను ఆ డీసిల్టేషన్ పురుగు తీతల పనులు చేశాను. చేస్తే నా యొక్క బిల్స్ ఇవ్వకపోగా కౌన్సిల్లో ఫైవ్ పర్సెంట్ అడుగుతున్నారని ఈ కమిషనర్ నాకు అడ్డెట్టి ఆరు లక్షలు పేమెంట్ చేశాడు. నలభై లక్షలకి ఉన్నాయి ఫైవ్ పర్సెంట్ కౌన్సిల్ అడుగుతున్నారు. వాళ్ళకి పర్సూ చేస్తే వాళ్ళకి పర్సూ చేస్తే నీ బిల్లు ఇస్తాను.